प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా కిల్లంపూడి మండలం వీరవరం గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా తోట గాంధీ సభ్యులుగా నామసాని త్రాసు మడుగుల సూర్యనారాయణ బాధ్యతలు స్వీకరించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ డిసిసిబి చైర్మన్ తుమ్మల బాబు జనసేన ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ ఏలూరు ప్రాజెక్ట్ చైర్మన్ బస్సా వీరబాబు భూపాలపట్నం ప్రసాద్ తదితరులు హాజరయ్యారు అనంతరం ఎంపీబి తోట రవి అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ముఖ్య అతిథులు మాట్లాడుతూ పరపతి సంఘం కార్యకలాపాలను పారదర్శకంగా రైతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని నూతన పాలక వర్గం పనిచేయాలని పిలుపునిచ్చారు ఈ సందర్భంగా నూతన సొసైటీ అధ్యక్షుడు తోటా గాంధీ మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన స్థానిక ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూతో పాటు కూటమి నాయకులకు ధన్యవాదాలు తెలిపారు అనంతరం పలువురు నాయకులు పూలమాలలు వేసి శాలువాలు కప్పి తోటా గాంధీని ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ అడపా భరత్ బాబు అప్పలరాజు మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు కూటమి నాయకులు వీరం రెడ్డి కాశీబాబు గుడాల రాంబాబు తూముకుమార్ పట్టు చంటిబాబు గరగ గోవింద్ అల్లు శివరామకృష్ణ నంది బాలకృష్ణ తోట విష్ణుమూర్తి కంటా శ్రీను ఎరికిరెడ్డి బాబ్జీ గోడే బాల ఉలిసి ఐరాజ్ గంధం ప్రభాకర్ గోకేడ రాజా అరణి రాజేష్ స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై నూతన పాలకవర్గానికి అభినందనలు తెలిపారు వేరుగా ఫస్ట్ రెండమ్మా చెప్పు సొసైటీ డైరెక్టర్ ఇద్దాను వేరు మీద రాసుకుని కోరుతున్నాను జయబాబుని జయబాబు అదే పూర్వం భారతీయ వేదిక మరి సొసైటీ వేదికను అలంకరించినటువంటి అతిరథ మహారథులకు అదే విధంగా మరి గాంధీ గారి మీద మరి అదే విధంగా కుటుంబ సభ్యుల మీద ఎంతో ఆదరణ అభిమానంతో ఎంత ఘనంగా మరి नेक्स्ट मन जिला पंचायत अध्यक्ष नवीन कुमार गारे नमस्कार वीरवर साकार సంఘం నూతన కమిటీ ప్రమాణ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అలాగే ఇప్పుడు ఎంతో అభిమానంతో మీవాడిగా భావించి నన్ను ఎంత వాణి చేసినటువంటి ప్రత్యేకంగా వీరవరం గ్రామస్తులు సోదరిముళ్ళు సోదరులు అలాగే జగ్గంపేట నియోజకవర్గ సోదరి సోదరి రైతాంగ సోదరులరా మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి మీడియా సోదరులకి నా ధన్యవాదాలు ఈరోజు ఒక పండగ కార్యక్రమంలో బాబా కోఆపరేటివ్ వ్యవస్థల నుంచి చూసుకోవాలనుకుంటే ఇక్కడ నూతనంగా పదవి బాధ్యత తీసుకున్న వాళ్ళు బాబు కానీ సొసైటీ గా గాంధీ కానీ సభ్యులు కానీ అలాగే వేళ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సొసైటీలకి కూడా మరి తుమ్మల రమేష్ గారితో మాట్లాడి మరి ఈ అధ్యక్ష స్థానాన్ని ఇవ్వడం జరిగింది మరి పూర్తి రాజకీయ అనుభవం ఉన్నటువంటి నెహ్రూ గారు ఏ నిర్ణయం తీసుకున్నా మరి అది చాలా మంచి నిర్ణయంగా ఉంటుందని నేను భావిస్తా ఉన్నా అలాగే వీరవరం మరి సహకార సంఘానికి మరి చాలా పెద్ద పెద్ద నాయకులు మరి సహకార సంఘానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సహకార సంఘం మరి అటువంటి సహకార సంఘానికి బాధ్యతలు తీసుకున్న గాంధీ గారికి ఇది సొస పంచాయతీ అయితే పర్వాలేదు కానీ సహకార సంఘం ముళ్ళ మీద పాట లాంటిది మరి దీన్ని చాలా అగ్గితో సమానం సొసైటీ మరి సొసైటీ అధ్యక్షుడిగా చెడ్డ పేరు రావడానికి ఎక్కువ అవకాశం ఉండేటువంటి అవకాశం సొసైటీకి మరి దానికి తగ్గట్టు మరి జాగ్రత్తగా అంటే అధ్యక్షుడి వల్ల ఆ లోపం తక్కువగా ఉంటది మరి అక్కడ ఉన్నటువంటి సిఇఓ గాని ఆ సహకార సంఘంలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల్ని మనం సరిగా ఆనమర్చు టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి